ఈరోజు నా కొడుకు మాట్లాడుతాడంట, వినేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గడ్డి కోయడానికి వస్తే ఏట్లకు వచ్చినాం. ఇదే మా పొలం, ఇంకోది ఇదంతా మా పొలమే. ఓ మా అమ్మ అగోది ఇగో ఇక్కడ ఉంది, మా అమ్మ అక్కడుంది గడ్డి కోస్తుంది. ఇది మా ఏరు. ఉసుక ట్రాక్టర్లు, మట్టి బోట్లు అవన్నీ ఇట్లానే పోతాయి. కొంగలు కూడా ఇన్నే ఉంటాయి, కొంగలు కూడా ఇన్నే ఉంటాయి. చూడండి, దగ్గరికి జూమ్ చేస్తున్నా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
చూసిరుగా ఫ్రెండ్స్, నా కొడుకు ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నావు. మేమైతే గడ్డి కోయడానికి ఈరోజు మా పొలం కల్లా వచ్చినాము. వరానికి గడ్డి కోస్తున్నాం. గడ్డి లేదు, అప్పుడు గడ్డి మందు అవి ఇవి కొట్టినాం కదా, గడ్డి మందు అయితే కొట్టడంతో గడ్డి అయితే బాగా లేదు. ఇక్కడ నారు పోసినాం, నారడుక్కల్లి గంటలు గంటలు ఉన్నాయన్నమాట వరానికి. అందుకోసం అయితే ఇటు వచ్చినాం. ఇటు ఒక్కళ్ళని రావాలంటే కొంచెం భయమే, ఎందుకంటే మా ఏటమ్మటి కొద్దిగా నీటి కుక్కలు ఉంటాయి. మా పొలం కింద జమ్మి ఉంటుంది, మాదే పొలము. దాని కింద జమ్మి నీళ్ళు నిలవడంతో వదిలేసినాం అప్పుడు పొలము. దాంట్లో బాగా జమ్మి చెట్లు మలిచినాయి. ఇక నీటి కుక్కలు అయితే ఉన్నాయి, మేము కూడా చూసినాము. ఇక అవి మనుషుల్ని ఏమనవులే కానీ ఇంకా ఒక్కళ్ళని రావాలంటే కొంచెం భయం కదా, అందుకోసం ఒక్కదాన్ని అయితే ఎప్పుడు రాను. ఈరోజు నా కొడుకు ఇంటికాడ ఉండడంతో ఇద్దరం కలిసి అయితే వచ్చినాము. గడ్డి అయితే ఇవాళ కొంచెం దొరికింది ఫ్రెండ్స్, మోపు బాగా కాలేదు, గడ్డి తక్కువ ఉందనమాట. ఇంత పెద్ద రానికి కోస్తే గడ్డి అయితే ఇదే అయింది. గడ్డి కోసుకొని అయితే ఇక మేమైతే ఇంటికి పోతున్నాం. నా కొడుకు ఈరోజు జ్వరం వచ్చింది, అందుకోసం అయితే ఇంటికాడ ఉన్నాడు. ఇంటికాడ ఉండడంతో మమ్మీ నేను వస్తా అని చెప్తే సరే అని తీసుకొచ్చిన. ఎండ బాగా కొడుతుంది, పొద్దుజాము ఎండ. ఇది మా వాడైతే చెట్టు కింద కూర్చుండు, చెట్టు ఉంది మా పొలం కింద. ఇక వాడు ఏ టమాటో వస్తా ఏ టమాటో వస్తా అని రోజు అడుగుతుండు. ఈరోజు ఏ టమాటో వచ్చినా మా కింద అయితే అటు చేపలు పడుతుర్రు, ఇంకా ఉసుక పోస్తుర్రు, తెప్పలు వేసుకొని నీళ్ళల్లో అయితే ఉసుక పోస్తారు అనమాట. అవన్నీ చూసుకుంటే చాలా ఎంజాయ్ చేస్తుండు. ఇక గడ్డికి వేయటం అయిపోయింది, మోపు కట్టుకున్నాం, ఇంటికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. మేము ఇంటికి పోయినాక ఇంటికాడ పనులు ఉంటాయి, కానీ పచ్చని పొలాలు ఇక్కడ రావడం మా అయితే చాలా చాలా సంతోషంగా ఉంది. బాగుంది మమ్మీ అని అంటుండు. వచ్చిన జ్వరాన్ని కూడా మర్చిపోయిండు. నేనైతే గడ్డి కోసుకొని ఇంక ఇంటికైతే పోతున్నా ఫ్రెండ్స్. ఎండ మస్తు కొడుతుంది చూడు, చెమటలు ఎట్లా పట్టినాయో. ఇక నా కొడుకు ఉండడంతో కొంచెం ఇంకా కిందికి పోతే గడ్డి దొరికేది, కానీ ఇంకా మా వాడికి జ్వరం వచ్చింది, ఎండ కొడుతుంది అని చెప్పేసి సరిపోతుందిలే కొద్దిగా అయినా అని చెప్పి ఇక కోసుకొని మేమైతే ఇంటికి వెళ్తున్నాం. కానీ పచ్చటి వాతావరణంలో వాడు జ్వరంగానే మర్చిపోయి ఇంకాసేపు ఉందా మమ్మీ అంటుండు. నాకే భయమైంది, వద్దులే నాన్న మళ్ళీ ఎండకు జ్వరం ఎక్కువ అవుతుంది అని చెప్పి ఇంటికి తీసుకొని పోతున్నా. వాడికైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం. ఆ ఏట్లో చేపలు, పక్షులు, ఇంకా కొంగలు, నీటి కుక్కలు. నీటి కుక్కని మా వాడు ఇలా మంచిగా చూసిండు అనమాట. అది మంచిగా ఒక బండ ఉంది, బండ మీద కూర్చొని స్నానం చేస్తుంది. ఇదిగో మా బోరు చూడండి ఎలా వస్తుందో. బోరు కాదు, ఏట్లకు మోటార్ వేసినాం, ఇంకా నీళ్ళు బాగానే వస్తుంది అనమాట. ఇంటికైతే వచ్చిన ఫ్రెండ్స్. ఇదిగో బర్రెలను లోన కట్టేసిన. అటు అరటి చెట్టు ఉంది కదా, చెట్టు కింద ఉంటాయి. పొద్దుజాము చల్లగా ఉంటుంది అనమాట. గడ్డి కోసుకొచ్చినాక ఇక షెడ్ కింద అయితే కట్టేసి రెండు గాబులల్లో నీళ్ళు పట్టి కుడితి చేసి వాటికైతే నీళ్ళు ఎప్పటికప్పటికి క్లీన్గా ఉండాలి. కొంచెం వాసన వచ్చినా మా బర్రెలు అయితే తాగవు. కొన్ని నిలువున్న కొద్దీ తాగుతాయి, కానీ మా బర్రెలు అట్లా కాదు. ఏ రోజు నీళ్ళు ఆ రోజు తేటగా ఉంటేనే తాగుతాయి. రెండింటిని కట్టేసిన. ఇంకా పాలిచ్చే బర్రెకైతే గడ్డి వేసిన, పచ్చి గడ్డి, ఉత్తిదానికి వేయలేదు. ఇదిగో బెల్లం నీళ్ళు ఇవి ఎందుకని చూస్తుర్రా? బర్రె పది రోజులు అయింది కదా, 10 రోజులు అయిన తర్వాత ఇలా బెల్లాన్ని నానేసి నీళ్ళలాగా చేసి బెల్లం నీళ్ళు అయితే తాపాలి. తాపితే ఏమైతుంది, బెల్లం నీళ్ళు తాపడం వల్ల దానికి ఒంట్లో ఉన్న చెడు అంతా మోషన్ ద్వారా వెళ్ళిపోతుంది. తర్వాత మేత పడుతుంది. 10-15 రోజుల్లో బెల్లం నీళ్ళు తాపాలి. తాపిన తర్వాత మేత పడుతుంది. మళ్ళీ తర్వాత ఒక 10 రోజులు అయినాక నీళ్ళు తాపడం వల్ల దూడలు అయితే చాలా శ్రేష్టంగా ఉంటాయన్నమాట. నాకైతే మా తాత వాళ్ళు చెప్పిర్రు, అందుకోసం అయితే నేను అదే ఫాలో అవుతాను. దూడలు చాలా బలంగా ఉంటాయి. మీరు కూడా అలాగే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.